గేమ్ ఛేంజర్ cinema pre release ఈవెంట్పై చాలా ఆసక్తి నెలకొంది. ఆంధ్రప్రదేశ్లో ఈవెంట్ను చరిత్ర సృష్టించేలా మెగా ఈవెంట్లా నిర్వహిస్తామని నిర్మాత దిల్ రాజు ఇటీవల చెప్పారు. దీంతో హైప్ విపరీతంగా ఉంది. Mega power star Ram Charan హీరోగా నటించిన గేమ్ ఛేంజర్ చిత్రం జనవరి పదిన విడుదల కానుంది. అమెరికాలో డల్లాస్లో ఇప్పటికే ఓ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఏపీలో భారీ స్థాయిలో ఈవెంట్ నిర్వహించేందుకు మూవీ టీం సిద్ధమైంది. Game changer movie pre release ఈవెంట్కు ముఖ్య అతిథిగా రావాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను నిర్మాత దిల్ రాజు ఆహ్వానించారు. విజయవాడలో పవన్ను కలిసి ఈవెంట్కు పిలిచారు. ఈ ఈవెంట్కు హాజరయ్యేందుకు పవన్ అంగీకరించారు. దీంతో భారీ స్థాయిలో ఈ ఈవెంట్ ఉండే అవకాశం ఉంది. బాబాయ్, అబ్బాయి పవన్, రామ్ చరణ్ను ఒకే వేదికపై చూడొచ్చు. డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకున్న తర్వాత పవన్ హాజరు కానున్న తొలి మూవీ ఈవెంట్ ఇదే కానుంది. Game changer cinema pre release event కు జనవరి నాలుగవ తేదీన రాజమండ్రిలో నిర్వహించాలని మూవీ టీం ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. భారీ రేంజ్ లో ఈ ఈవెంట్ చేయాలని భావిస్తున్నారు. తేదీ, వేదికపై త్వరలోనే యూనిట్ అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. Game changer cinema pre release ఈవెంట్లో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారనే విషయాలపై ఉత్కంఠ నెలకొని ఉంది. డిప్యూటీ సీఎం పదవి చేపట్టాక ఆయన పాల్గొననున్న తొలి సినీ ఈవెంట్ కావడంతో ఏ అంశాలపై ఆయన ప్రసంగం ఉంటుందనే విషయంలో ఆసక్తి ఎక్కువగా నెలకొంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ విషయంపై ఆయన ఏమైనా ఈ గేమ్ ఛేంజర్ ఈవెంట్లో మాట్లాడతారా అనేది కూడా చూడాలి. మొత్తంగా పవన్ స్పీచ్ కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. గేమ్ ఛేంజర్ చిత్రాన్ని స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించారు. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ మూవీగా రూపొందించారు. ఈ సినిమా ట్రైలర్ను కొత్త సంవత్సరం సందర్భంగా జనవరి ఒకటవ తేదీన తీసుకురానున్నట్టు దిల్ రాజు చెప్పారు. విజయవాడలో రామ్ చరణ్ రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కటౌట్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఈ విషయం వెల్లడించారు. ఏపీలో ఈవెంట్ అత్యంత గ్రాండ్గా ఉంటుందని కూడా చెప్పారు. ఈ సంక్రాంతికి గేమ్ ఛేంజర్ అదరగొడుతుందని నమ్మకం వ్యక్తం చేశారు. గేమ్ ఛేంజర్ చిత్రంలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ నటించారు. ఎస్జే సూర్య, అంజలి, శ్రీకాంత్ కీ రోల్స్ చేశారు. ఈ మూవీకి తమన్ సంగీతం అందించారు. దిల్ రాజు, శిరీష్ ఈ చిత్రాన్ని నిర్మించారు. సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ చిత్రం రూపొందిందని అంచనా. ఈ చిత్రంలో ఐదు పాటల చిత్రీకరణకే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. తెలుగు, హిందీ, తమిళం భాషల్లో ఈ మూవీ విడుదల కానుంది. ఈ చిత్రానికి తమిళ డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజ్ కథ అందించారు.